నమస్తే, welcome to J P nine news bulletin. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. అవినీతి పరులపై చర్యలు ప్రతిపక్షాలను ఉలిక్కిపడేలా చేశాయి ప్రధాని మోదీ. కవల పిల్లలకు జన్మనివ్వబోతున్న అమలాపాల్. అస్సాంలో పట్టుబడిన ISIS India chief Aris Farooqui. రెండు పార్టీల వల్ల ఆంధ్ర రాష్ట్రంకి శ్రీలంక కన్నా అధ్వానంగా మారిపోయింది. డీటెయిల్స్ చూస్తే, గతంలో అవినీతి పెరగడానికి దోహదపడిన అంశాల గురించి మరియు అవినీతి పరులను పట్టుకోవడానికి తన ప్రభుత్వం సాంకేతికతను ఎలా ఉపయోగించుకుందనే వివరాలను ప్రధాని మోదీ వివరించారు.
साथियों, हमारे देश में भ्रष्टाचार इसलिए भी अधिक था क्योंकि सरकारी दफ्तर सर्विस सेंटर बनने के बजाय पावर सेंटर बन गए थे। हर काम के लिए देशवासियों को सरकारी दफ्तरों के चक्कर लगाने पड़ते थे। हमने सरकारी दफ्तरों को सत्ता के बजाय सेवा का केंद्र बनाया। सरकारी सेवाएं ज्यादा से ज्यादा फेसलेस हो, बिल से लेकर टैक्स जमा करने तक की अधिकतर सेवाएं ऑनलाइन हो, हमने इसका प्रयास किया। आज सरकार की ज्यादातर खरीद जेम पोर्टल के माध्यम से होती है। आज सरकार के टेंडर ऑनलाइन होते हैं। आप याद करिए, टू जी जैसी सामान्य सुविधा के लिए पहले की सरकार में कितना बड़ा भ्रष्टाचार हुआ। अगर उस दौर में फाइव जी आता तो पता नहीं ये क्या क्या करते। साथियों, पहले के समय में भ्रष्टाचारी बहुत दिमागी तिकड़म लगाते थे। हमारी सरकार ऐसे भ्रष्टाचारियों का इलाज टेक्नोलॉजी से भी कर रही है। आज भ्रष्टाचारियों की धरपकड़ आसान हुई है। आज मनी ट्रेल को छुपाना और कैश को छुपाना दोनों मुश्किल होते जा रहे हैं। और इसलिए कभी किसी सरकारी बाबू के घर से, बिस्तर से, दीवारों से नोटों की गड्डियां निकलती हैं।
कभी किसी कांग्रेस के सांसद।
గత రెండు రోజుల క్రితం నిజాంపేట మండలంలో భారీ గాలులతో వడగండ్ల వాన కురిసిన నేపథ్యంలో నిజాంపేట మండలంలోని జడ్చర్ల తాండాలోని ధ్వంసమైన పంట పొలాలను నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ బుధవారం పరామర్శించారు. ఈ సందర్భంగా మొక్కజొన్న పండించిన రైతు ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్తో తన మొక్కజొన్న పంట పూర్తిగా ధ్వంసమైందని, చెడుగొట్టు వానతో మమ్మల్ని రోడ్డు పాలు చేసిందని ఆ రైతు కన్నీటి పర్యవంతమయ్యారు. స్పందించిన ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ అధైర్యపడకండి, రైతులను గుండెల్లో పెట్టుకుని చూసుకుంటామని, నష్టపోయిన మొక్కజొన్న పంటకు ప్రభుత్వ పరంగా అందించే నష్టపరిహారాన్ని సత్వరమే అందించేలా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు.
Back side power white పడాలి.
రామాయంపేట్ అదేవిధంగా నిజాంపేట్ మండల్లో మరి చాలా పంట నష్టం జరగడం మరి చాలా దురదృష్టకరం. మరి దాంతో రైతులందరూ కూడా మరి చాలా బాధపడుతూ ఉన్నారు. మరి వారందరికి కూడా <clears throat> మేము భరోసా ఇవ్వడం జరిగింది. ఎవరు కూడా బాధపడొద్దు, అందరు కూడా ధైర్యంగా ఉండాలా. అన్ని విధాలుగా మరి మనది ప్రజల ప్రభుత్వం, ప్రజల ముఖ్యమంత్రి గారు కాబట్టి మరి తప్పకుండా వారితో మాట్లాడి, సంబంధిత అధికారులతో మాట్లాడి మరి ఏ ఏ విధంగా నష్టపరిహారం ఇవ్వచ్చు, ఆ విధంగా నష్టపర పరిహారం ఇచ్చే విధంగా మరి మేము చర్యలు తీసుకుంటాం, పనిచేస్తామని చెప్పి తెలియజేసుకుంటాం.
సినీ హీరోయిన్ అమలాపాల్ తన అభిమానులకు గుడ్ న్యూస్ చెప్పింది. తాను తల్లి కాబోతున్నట్లు వెల్లడించింది. కవల పిల్లలకు జన్మనివ్వబోతున్నట్లు ఇన్స్టాగ్రామ్ వేదికగా తెలిపింది. ఒక చిన్న పాపను ఎత్తుకున్న ఫోటోను షేర్ చేసింది. టూ హ్యాపీ కిడ్స్ అని క్యాప్షన్ పెట్టింది. అమలాపాల్ తొలుత తమిళ దర్శకుడు విజయ్ని ప్రేమ వివాహం చేసుకున్న సంగతి తెలిసిందే. అయితే ఆ తర్వాత ఇద్దరు విడిపోయారు. వాళ్ళు విడిపోవడానికి గల కారణాలు ఎవరికీ తెలియదు. ఆ తర్వాత అమలాపాల్ రెండో పెళ్లి చేసుకుంది. జగత్ దేశాయిని పెళ్లాడి. సినిమాల విషయానికి వస్తే అమలాపాల్ ప్రస్తుతం మూడు మలయాళ సినిమాలు చేస్తుంది. కరడుగట్టిన ఐఎస్ఐఎస్ ఉగ్రవాద సంస్థ భారత చీఫ్ హారిస్ అజ్మల్ షారుఖీని అస్సాం పోలీసులు పట్టుకున్నారు. చిన్న క్లూ అందడంతో స్పెషల్ టాస్క్ ఫోర్స్ రంగంలో దిగాయని, షారుఖ్తో పాటు అతడి వెంట ఉన్న కీలక సహాయకుడిని అరెస్ట్ చేసినట్లు Assam police chief public relations officer Pranab Jyoti Goswami ప్రకటించారు. వీరిద్దరూ బంగ్లాదేశ్ నుంచి భారత్లోకి ప్రవేశించారని, బుధవారం అస్సాంలోని దుబ్రి ప్రాంతంలో పట్టుబడ్డారని తెలిపారు. అంతర్జాతీయ సరిహద్దు ప్రాంతంలోని ఇద్దరిని పట్టుకున్నామని, బుధవారం ఉదయం నాలుగు గంటల పదిహేను నిమిషాల సమయంలో నిందితులు సరిహద్దులు దాటిన తర్వాత దుబ్రిలోని ధర్మశాల ప్రాంతంలో గుర్తించి అదుపులోకి తీసుకున్నామన్నారు. గౌహాటిలో ఎస్టీఎఫ్ కార్యాలయానికి తరలించామని, ఇద్దరిని ఎన్ఐకి అప్పగించనున్నట్లు చెప్పారు. ఇద్దరి గుర్తింపు వివరాలను పోలీసులు నిర్ధారించారు. హారిస్ షారుఖీ డెహ్రాడూన్లోని చక్రతాకు చెందినవాడని, ఐఎస్ఐఎస్ చీఫ్ గా వ్యవహరిస్తున్నాడని గోస్వామి చెప్పారు. ఇక మరోవైపు షారుఖీతో పాటు పట్టుబడ్డ వ్యక్తి పేరు అనురాగ్ సింగ్ అని, పానిపట్కు చెందిన అతడు రెహాన్ అని పేరు మార్చుకొని ఇస్లాంలోకి మారాడని వెల్లడించారు. అయితే ఇతడు బంగ్లాదేశ్కు చెందిన ప్రముఖ మహిళను పెళ్లి చేసుకున్నాడని వివరించారు. వీరిద్దరూ భారత్తో ఐసిస్తో ముఖ్యమైన నాయకులని, సంస్థ సభ్యులను ఉగ్రవాద దాడులకు ప్రేరేపిస్తుంటారని వెల్లడించారు. భారత్లోని అనేక ప్రదేశాలలో ఐఈడీలు ఉపయోగించి పేలుడుకు కుట్రకు పాల్పడ్డారని ప్రణబ్ జ్యోతి గోస్వామి చెప్పారు. రిక్రూట్మెంట్ నిధుల సేకరణ చేస్తుంటారని వివరించారు. పాయకరావుపేట పట్టణంలో సరికొత్త వస్త్ర ప్రపంచం లక్కీ షాపింగ్ మాల్ సినీ నటి అనసూయ ప్రారంభించారు. సందర్భంగా షాపింగ్ మాల్ ప్రారంభ కార్యక్రమానికి భారీ ఎత్తున జనాలు హాజరయ్యారు. సినీ నటి అనసూయ ప్రారంభోత్సవ వేడుకలు కాసేపు సందడి చేశారు. పండుగ వివాహ వేడుకలకు షాపింగ్ చేసేందుకు వీలుగా లక్కీ షాపింగ్ మాల్లో వస్త్రాలు అందుబాటులో ఉన్నాయని అనసూయ తెలిపారు. దీంతో పాటు ప్రారంభోత్సవ వేడుకలకు పాయకరావుపేటకు చెందిన పలువురు రాజకీయ ప్రముఖులు హాజరయ్యారు. హాజరైన వారిలో అనకాపల్లి ఎంపీ సత్యవతి, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు వంగలపూడి అనిత, చిక్కాల రామారావు, పెద్దిరెడ్డి చిట్టిబాబు తదితరులు హాజరయ్యారు.
అన్ని కలర్స్.
చేద్దాం. సరే సరే.
ఈ రోజా ఈ రోజు lucky shopping mall tenth tenth branch launch అంటేనే నాకు ఎక్కడలేని హ్యాపీనెస్.
sir
సో యాక్చువల్గా నేను నార్త్ ఇండియాలో ఉన్నాను. ఆ, మన లక్కీ షాపింగ్ మాల్ లాంచ్ అని చెప్పి ఆ, వీళ్ళ కోసమే పర్టికులర్గా రావడం జరిగింది. నేను వాళ్ళు నన్ను మిస్ చేసుకోవాలనుకోలేదు, నేను వాళ్ళని మిస్ చేసుకోవాలనుకోలేదు.
కాదు మేడం, మీ చేతితో ఎన్నో షోరూమ్ అన్నారు చెప్పండి వాళ్ళకి.
అదే అదే నాకు లెక్క నేను పెట్టుకుంటే మళ్ళీ తగ్గుతుందని నాకు సెంటిమెంట్.
ఓ తగ్గ తగ్గదు.
అందుకే
మేడం గారి చేతుల మీదకి ఇది మూడో స్టోర్ ఓపెనింగ్. ఫస్ట్ స్టోర్ వచ్చేసి పెద్దాపురం ఓపెన్ చేశారు. సెకండ్ స్టోర్ వచ్చేసి పలాస ఓపెన్ చేశారు. పలాస
ఆ తర్వాత మన విజయవాడ బెంజ్ సర్కిల్ దగ్గర
బందర్ రోడ్, బందర్ రోడ్.
యా ఫెస్టివల్ సేల్ ఒకటి చేసాం మనం.
ఓ, ఓ. మన జగదాంబ జగదాంబ వచ్చారు, మన జగదాంబ వచ్చారు మేడం.
జగదాంబ సెంటర్, కరెక్ట్ కరెక్ట్, జగదాంబ. సో చాలా మంచి ఆఫర్స్ ఉంటాయి లక్కీ షాపింగ్ మాల్లో ఎప్పుడు.
ఇప్పుడు పాయకరావుపేట వచ్చారు.
ఆ, వాళ్ళు ఊరికేనే చెప్పరు, వాళ్ళ వాళ్ళు పెట్టుకున్న పేరుని సార్థకం చేసుకునేలా ఉంటారు. ఎందుకంటే లక్కీ ఫస్ట్, లక్కీ బెస్ట్.
పీపుల్కి ఎలా కనెక్ట్ అయింది మనం lucky shopping mall? Lucky shopping mall ఒకటి నుంచి పది షోరూములు వచ్చాయంటే పీపుల్కి వాళ్ళు ఎలా కనెక్ట్ అయ్యారు, మీరు ఎలా ఇంప్రెస్ అయ్యారు?
చాలా ఎగ్జాక్ట్లీ. సో వాళ్ళ నంబర్ ఎలా అయితే దినదినాభివృద్ధి చెందుతున్నారు, touch touch wood, I'm so happy for them. వాళ్ళ పనితనమే తెలుస్తుంది, మనం చెప్పక్కర్లేదు. The way they are growing and within few months, two three మంత్స్కి ఒకసారి ఒక స్టోర్ లాంచ్ జరుగుతుంది. సో దాన్ని బట్టి జనాలు ఎంతగా యాక్సెప్ట్ చేస్తున్నారు, ఎంతలా దీన్ని దీన్ని నమ్ముతున్నారు ఈ బ్రాండ్ని అనేది మనం అర్థం చేసుకోవాలి.
నెక్స్ట్ ఒంగోలు బ్రాంచ్ నేను చెప్పండి అమ్మా, సెప్టెంబర్ ఒంగోలు బ్రాంచ్,
సెప్టెంబర్లో ఒంగోలు బ్రాంచ్. సో ఇదేంటి మార్చ్ రాజం రాజం రాజంలో కూడా బ్రాంచ్ ఓపెనింగ్.
సెప్టెంబర్లో మళ్ళీ రాజం, రాజంలో కూడా ఉంది బ్రాంచ్.
సో ఈ ఈ సంవత్సరం.
రాజేంద్రనగర్ బండ్లగూడ మున్సిపాలిటీలోని ఇటీవలే కాంగ్రెస్ పార్టీలో చేరిన మేయర్ బుర్రా మహేందర్ గౌడ్పై అవిశ్వాస తీర్మానానికి సిద్ధమైన కార్పొరేటర్లు పటిష్టమైన భద్రత ఏర్పాటు చేసిన రాజేంద్రనగర్ పోలీసులు. హాజరైన పదహారు మంది కార్పొరేటర్లు ఆర్డీఓ వెంకటరెడ్డి సమక్షంలో అవిశ్వాస తీర్మానానికి అన్ని ఏర్పాట్లు ఇప్పటి వరకు పూర్తి చేశారు. జర్నలిస్టు మాధవరావుపై జరిగిన దాడిని Telangana digital working journalist federation వ్యవస్థాపకులు రాష్ట్ర అధ్యక్షులు సాతర్ల మహేష్ తీవ్రంగా ఖండించారు. అధికార మత్తులో పార్టీల నాయకులు జర్నలిస్టులపై దాడులు చేయడం హేయమైన చర్య అని మండిపడింది. ఇక బుధవారం కరీంనగర్లోని ఓ ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న జర్నలిస్టు మాధవరావును టీడీడబ్ల్యూజేఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు సాతర్ల మహేష్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కల్లెడ నరేష్లు పరామర్శించారు. అనంతరం వారు మాట్లాడుతూ ప్రజలు ప్రభుత్వానికి మధ్య వారధిగా పనిచేస్తున్న జర్నలిస్టుల పక్షాన ప్రభుత్వం అండగా నిలబడాలని, జర్నలిస్టులపై ఇలాంటి దాడులు జరిగినప్పుడు ప్రభుత్వం వెంటనే స్పందించి తగు న్యాయం చేయాలని కోరారు. ఇక జర్నలిస్టు మాధవరావుపై అనుమానుషంగా దాడి చేసిన నిందితులను వెంటనే అరెస్టు చేసి శిక్షించాలని, లేని పక్షాన రాష్ట్రం స్తంభించేలా పెద్ద ఎత్తున ధర్నాలు, రాస్తారోకోలు చేస్తామని హెచ్చరిస్తున్నారు.
మా మా బ్యాంక్ ద్వారా మీరు మా బ్యాంక్ ద్వారా మీకు ఎలాంటి రుణాలు కావాలన్నా ఎలిజిబుల్ ఉంటే కంపల్సరీ ఇవ్వడానికి మేము ముందుకున్నాము. మీ ఏ గ్రామంలో అయినా వచ్చి ఆ గ్రామంలో ఏమేమి ఉన్నాయి, మేము గ్రామ పంచాయతీ స్థాయిలో మీటింగ్ పెట్టి మేము చెప్పమన్నా కూడా చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. ప్రతి మెంబర్ కూడా వాళ్ళు అకౌంట్ తీసుకుంటూ జనరల్ ఇన్సూరెన్స్ కూడా తీసుకోవాలి. ఇప్పుడు కొత్త స్కీమ్ వచ్చింది మన సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ నుంచి. మీరు అకౌంట్ తీసుకుంటే ఆటోమేటిక్ అందులో వెయ్యి రూపాయలు కనుక అకౌంట్లో ఉంటే కంపల్సరీ మేము ఇన్సూరెన్స్ అయిపోతుంది. అది ప్రతి ఒక్కరు మహిళలు కానీ మగవాళ్ళు కానీ ఎవరైనా కంపల్సరీ ఇన్సూరెన్స్ చేయించుకోవాలి, అకౌంట్ తీసుకోవాలి, ఇన్సూరెన్స్ చేయించుకోవాలి. ఈ స్కీము మొన్న ట్వెల్త్ నుంచే స్టార్ట్ అయింది. మీరు ఎవరైనా వచ్చి చేసుకోవచ్చు. అందరికీ అకౌంట్ లేని వాళ్ళు మాత్రం కంపల్సరీ అకౌంట్ తీసి ఇన్సూరెన్స్ సంబంధించి తీసుకుంటే మాత్రం జనరల్ ఏదంటే మంచి చెడు ఆలోచన చేయాలి కాబట్టి ఒక అకౌంట్ తీసుకుంటే మీకు ఇన్సూరెన్స్ కవరేజ్ మీరు ఆ పంట కానీ అది ఏం చేస్తారో దాన్ని చూసుకొని ఆ స్కీమ్ మీద మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. ఇప్పుడైతే మరి ప్రజెంట్ ఉన్నది మా బ్యాంకు ద్వారా ట్రాక్టర్స్ లోన్స్, హౌసింగ్ లోన్స్, స్వయం కృషికి సంబంధించి కాకుండా కూడా అన్ని రకాల లోన్స్ సహకార కేంద్ర బ్యాంక్ నుంచి ఇవ్వడం జరుగుతుంది. అవి వస్తాయి. ఇప్పుడు సార్ చెప్పినట్టుగా రెగ్యులర్ కట్టుకుంటే మీకు వేయాలంటే మాకు ఇరవై రెండు లక్షల దాకా
ఈ నెలలో దాదాపు పదిహేను రోజుల నుంచి మేము చాలా బిజీ బిజీ ఉన్నాం. అయినా ఇక మేడం నిన్న సాయంత్రమే వచ్చింది ఈ కార్యక్రమం గురించి బొంబాయి నుంచి. వారు వారి యొక్క మాట మీద నిలబడి ఈ కార్యక్రమంలో పాల్గొంటూ మేముతో ఒకసారి ముచ్చటించడానికి వారు ఇంత దూరం వచ్చారు. వారు మాట్లాడవలసిందే కోరుతున్నాను.
Difference, I think we understand why we are all here together today.
మనకు భాష అనేది ఒక ఆటంకమే కాదు. మనం ఈ మీటింగ్ ఎందుకు పెట్టుకున్నామో, ఎలా నడిపిస్తున్నామో, ఎందుకు వచ్చామో మీకు అందరికి కూడా తెలుసు అని చెప్తున్నాను.
Um, I want to thank you, all of you uh, who has been able to come here and who has supported this program, to own this program from when we started in twenty seventeen till twenty twenty-four. It's been a long eight years journey.
Okay, నేనేమనుకుంటున్నానంటే మీ అందరికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు చెప్తున్నాను. ఈ కార్యక్రమానికి వచ్చినందుకే కాదు, గత ఏడు సంవత్సరాల నుంచి మీరు అందిస్తున్న సహకారానికి, మీరు మా ఈ ప్రాజెక్ట్కి ఇచ్చినటువంటి సపోర్టు అది అందరికీ మీరు మీ ఇంత దూరం వచ్చినందుకు మీకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు చెప్తున్నాను అంటున్నాను.
In these eight years, we all have seen a lot of changes. Uh, the world has seen COVID, which, ha- which has been very new for us. But, uh, uh, I think what we've been able to do is stick to what we started before COVID and even continue this after COVID and see it to till, till its end.
Yeah, ఈ ప్రయాణంలో అంటే గత ఎనిమిది సంవత్సరాల నుంచి రెండు వేల పదహారులో సర్వే మొదలుపెట్టి ఇప్పటికీ దాదాపు ఏడేళ్ళు ఎనిమిది సంవత్సరాలు నడుస్తుంది. ఈ ప్రయాణంలో మనకి రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో కోవిడ్ మహమ్మారి వచ్చింది. కోవిడ్ మహమ్మారి వచ్చినప్పుడు కొంత మనకు పనులు జరగలేదు. అయినా కూడా ఆ పట్టుదలను వదలకుండా కోవిడ్ రాకముందు వచ్చిపోయిన తర్వాత కూడా మళ్ళీ ఈ ప్రాజెక్టులో అంటిపెట్టుకొని ఉండి మనం ఎన్నో విజయ విజయాలు సాధించామని చెప్తున్నారు.
చిత్తూరు జిల్లా పలమనేరు కాంగ్రెస్ పార్టీ కార్యకర్త బీవీఎం శివాశంకర్ మీడియా సమావేశం నిర్వహించారు. ఆయన మాట్లాడుతూ మన ఆంధ్ర రాష్ట్రం శ్రీలంక కన్నా అధ్వానంగా మారిపోయిందని చెప్పారు. అభివృద్ధి ఒక కాంగ్రెస్ ప్రభుత్వంలో జరిగిందని అన్నారు. పార్టీలో ప్రతి సభ్యుడికి అధికారం అనేది ఉంటుందని చెప్పారు. చంద్రబాబు, జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీని అడ్డు పెట్టుకొని ఎదిగిన వాళ్ళని చెప్పారు. అలాగే జగన్మోహన్ రెడ్డి అమ్మఒడి, విద్యా దీవెన లాంటి పథకాలు ప్రజలకు అందిస్తూ మరోపక్క కార్పొరేట్ స్కూల్లో ఫీజుల పేర్లతో ప్రజలను దోచేస్తున్నారంటూ మండిపడ్డారు. ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి చెందాలంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా ఈసారి ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి చెందాలంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా రావాల్సిందని తెలిపారు. ఆయన ఒక రైతు బిడ్డని, రైతుల బాధపడే ఆయన తన కల్లారా చూశారంటూ తెలిపారు. పలమనేరు నియోజకవర్గానికి నాకు ఒక అవకాశం ఇవ్వండి అంటూ ప్రజలకు విన్నవించుకున్నారు. పలమనేరు నియోజకవర్గానికి ఎంతో అభివృద్ధి చేయొచ్చని తెలిపారు. ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఖచ్చితంగా నేను పలమనేరు నియోజకవర్గం నుండి అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసి ఇక్కడ నుంచి మీడియా సమావేశాన్ని తెలియపరిచారు.
విడిపోయిందో, విడిపోయినప్పుడు ఆంధ్రప్రదేశ్కి ఒక స్పెషల్ స్టేటస్ అనేది ఇస్తామనేది ఒక ప్రామిసబుల్ చేసినారు అందరూ తప్పకుండా.
ఇది ఏమంటే దాదాపు లక్షల కోట్ల బెనిఫిట్ ఉండేట్లాడిది, ఎన్నో ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ అయ్యేట్లాడిది. ఫస్ట్ స్పెషల్ స్టేటస్ అనేది ఎందుకంటే ఇది దీనికి రాజ రాజధాని లేదు కాబట్టి, పెద్ద నగరం లేదు కాబట్టి, మనకి దిగుబడి అంటే అమౌంట్ జనరేట్ చాలా తక్కువ ఉంది కాబట్టి దీనికి స్పెషల్ స్టేటస్ అనేది ఇవ్వాలని చెప్పని అనుకొని దీనికి విడగొట్టినారు. ఆ సమయానుకూలంగా విడిపోయింది, సరిపోయింది. కానీ స్పెషల్ స్టేటస్ అనేది ఇవ్వకుండా నెక్స్ట్ వచ్చిన బీజేపీ గవర్నమెంట్ తప్పకుండా స్పెషల్ స్టేటస్ ఇవ్వాల్సిన పరిస్థితుల్లో స్పెషల్ స్టేటస్ ఇవ్వలేదు. వచ్చిండే రెండు ప్రభుత్వాలు స్పెషల్ స్టేటస్ గురించి మాట్లాడినాయి కానీ అంతటితో సైలెంట్ అయిపోయినారు. ప్రధానంగా మనకు వచ్చేసి ఆంధ్ర రాష్ట్రానికి స్పెషల్ స్టేటస్ అనేది ఫస్ట్ సంతకం అవుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఒకటి ప్రధానంగా ఒకటి. రెండోది, కాంగ్రెస్ ప్రభుత్వము ఇప్పుడు ఫీజు రింబర్స్మెంట్లు ఇవి మీరంతా చెప్పినారు, ఈ అమ్మఒడి పథకాలు ఇవంతా చూసినారు. ఒక పక్క ఏదో ఐదు వేలు పదివేలు ఇచ్చి అమ్మఒడి పథకం అని చెప్పని ఇక్కడ కార్పొరేట్ సంస్థలన్నీ దోచుకొని తింటా ఉంటాయి డబ్బులంతా కూడా. ఏమంటే అదే మనం గవర్నమెంట్ స్కూల్ని గొప్పగా అభివృద్ధి పరిచి గొప్పగా వచ్చేసిందని అన్ని మీడియంస్ తీసుకొని వచ్చి గొప్పగా డెవలప్మెంట్ చేసి ఒక కార్పొరేట్ లెవెల్లో మనం ఇచ్చే స్కూల్స్కి ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది ఇస్తే తప్పకుండా మనకు అమ్మఒడి ఇవ్వకపోయినప్పటికీ అందరూ స్కూల్స్లో ఇక్కడ జాయిన్ చేయొచ్చు. ఇక్కడ పది రూపాయలు ఇచ్చి ఇక్కడ వెయ్యి రూపాయలు గుంజుకునే బదులు పది రూపాయలకు వెయ్యి రూపాయలు గుంజుకునే బదులు ప్రతిదినం అట్లే ఉంది. ఇప్పుడు మద్యం ఇంకా పట్టి ఎవ్రీథింగ్ అన్ని రేట్లు పెరిగిపోయినాయి. అసలు ఆంధ్రప్రదేశ్ అసలు దో శ్రీలంక కంటే దరిద్రంగా మారిపోతూ ఉంది. బట్ భారతదేశం దగ్గరుంది కాబట్టి సరిపోయింది, అన్ని రాష్ట్రాలు దగ్గరున్నాయి కాబట్టి ఎట్లా అట్లా బతికిపోతూ ఉన్నారు. లేకపోతే శ్రీలంక కంటే అద్దుమానమైన పరిస్థితికి ఈరోజు వచ్చేసి ఆంధ్ర రాష్ట్రం తయారైంది. కాబట్టి కాబట్టి ఆంధ్ర రాష్ట్రము దరిద్రమైన పరిస్థితికి తయారైంది దానికి కారణము గత రెండు ప్రభుత్వాలు మాత్రమే. కాబట్టి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం మీద వస్తే ప్రతి నియోజకవర్గంలో ఈ రాష్ట్రంలో ఎక్కడెక్కడైతే అక్కడక్కడ నిరుద్యోగం ఉందో వాళ్ళ
త్వరలో జరగనున్న సార్వత్రిక ఎన్నికలు రాష్ట్రంలో ప్రజాశాంతి పార్టీని వంద స్థానంలో గెలిపించినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అమెరికా వలె అభివృద్ధి చేసి చూపిస్తానని ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ స్పష్టం చేశారు. ఎస్ కోటలోని బెరాకా చర్చి వద్దకు కేఏ పాల్ బుధవారం సాయంత్రం ఇచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన స్థానిక విలేకరులతో మాట్లాడుతూ తనను ఎస్కోట ఎమ్మెల్యేగా పోటీ చేయమని అభిమానులు, ఆత్మీయులు కోరుతున్నారని, ఆ విషయం ఆలోచించి ఒక నిర్ణయం తీసుకుంటామని ప్రకటించారు. ప్రస్తుతం తాను విశాఖ పార్లమెంటు అభ్యర్థిగా నిలవనున్నానని, తనను ఎంపీగా గెలిపిస్తే అమెరికాలోని వాషింగ్టన్ డీసీ వలె అభివృద్ధి చేస్తామని హామీ ఇచ్చారు. ఇక ఐదు లక్షల కోట్ల అప్పు చేసిన చంద్రబాబు నాయుడు గాని ఐదు లక్షల కోట్ల అప్పు చేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేశారన్న. అదేవిధంగా తనను ఎంపీగా గెలిపిస్తే నిరుద్యోగులకు నెలకు ఇరవై ఐదు వేల చొప్పున ఉద్యోగాలు, వితంతువులకు నెలకు ఐదు వేల చొప్పున ఇచ్చి ఆదుకుంటామని, ఉన్న పిల్లలకు కేజీ టు పీజీ ఉచిత విద్య అందజేస్తారని, చక్కటి యూనివర్సిటీ నిర్మించి అందజేసి వారి కన్నీరు పెట్టే పని లేకుండా కృషి చేస్తామని అన్నారు. ఇక జగన్ రెండు వేల ఇరవై ఒకటిలో అరవై వేల కోట్ల విలువైన గంగవరం పోర్టును ఆదానికి ఆరు వందల ఇరవై కోట్లకు అమ్మేశారు. కాంగ్రెస్ పార్టీ యాభై నాలుగేళ్లు పాలించగా టీడీపీ పద్నాలుగేళ్లు, జగన్ ఐదేళ్లు పరిపాలనకు ప్రజలు అవకాశం ఇచ్చారని, ప్రజాశాంతి పార్టీకి ఒక్క అవకాశం ఇచ్చి చూడండి, ఇన్ఛార్జీలు వంద రోజుల్లో ఆర్థిక సాయం చేస్తాం కనుక అందరూ కేఏ పాల్ నిర్వహిస్తున్న ప్రజాశాంతి పార్టీ చేరడంతో పాటు ఆదరించి అధికారం కట్టబెట్టారని కోరారు.
తప్పు నాదని ఎప్పుడైనా జగన్ అన్నాడా? చంద్రబాబు నాయుడు అన్నాడా? మోదీ అన్నాడా? అనరు. తప్పు అయితే ముఖ్యమంత్రి అవసరం. మీ పిల్లలకి కేజీ టు పీజీ ఉచితంగా చదివి ఉచిత విద్య ఇచ్చాను, ఉచిత వైద్యం ఇచ్చాను, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చాను. అమ్మ ఇక్కడే ఇదే విశాఖపట్నంలో మీ దైవజన ఎంత మీ పిల్లలు కడతారా, మీ మనవలు కడతారా? నేనే మీ అప్పు కట్టాలి. నన్ను మంచి వైద్యం ఉచితంగా చేయిస్తాను. మీ పిల్లలకి మంచి స్కూలు ఎస్కోట్లో కట్టి ఉచితంగా కేజీ టు పీజీ చదివిస్తాను. నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చాను. అడవి లాంటి హైదరాబాద్కి ఏడు వందల కంపెనీలు తీసుకొచ్చాను. అప్పటికి మీరు పేరు విన్నారా? చంద్రబాబు నాయుడు గారు పేరు విన్నారా? విన్నారా? ఆయన ఒక ఎమ్మెల్యే మాత్రమే కుప్పంలో, ఆయన ముఖ్యమంత్రి కూడా కాదు అప్పటికి. రాజశేఖర ఎమ్మెల్యేలకు వందల కోట్లు, వేలు కోట్లు ఆస్తి. మీకు మాత్రం ఐదు పది లక్షలు పెట్టి ఇల్లు కట్టరు. ఐదు వేలు పదివేల రూపాయలు వితంతుల పెన్షన్ ఇవ్వరు. మీకు ఎంతమంది కృష్ణుణ్ణి, కొందరు అల్లాని నమ్ముకుంటారు. నేను నమ్ముకున్న సత్యం శాంతి సభల్లో చెప్తాను, ఎలక్షన్లో చెప్పను. మళ్ళీ ఎలక్షన్లో నా నన్ను క్యాండిడేట్ను రద్దు చేయడానికి వాళ్ళు ప్రయత్నిస్తారు కనుక యేసు ప్రభు ఏకైక రక్షకుడని ఇక్కడ చెప్పను. ఎలక్షన్ టైంలో ఐదు వేల రూపాయలు నన్ను గెలిపించిన ఏంటి, నన్ను ముఖ్యమంత్రి చేయాల్సిన లేదు, నన్ను మీరు విశాఖపట్నం ఎంపీ.
లారీ క్యాబిన్లో గంజాయి తరలిస్తున్నారని ముందస్తు సమాచారం అబ్కారీ శాఖకు రావడంతో మాటు వేసి పట్టుకున్నారు. హర్యానా రాష్ట్రంలోకి చెందిన లారీలో విశాఖ వైపు వెళ్తున్న లారీని వీరు ఆపి డ్రైవర్ సీటు పైనున్న టాప్ బోనెట్లో సుమారు నూట యాభై ప్యాకెట్లలో ఉన్న సుమారు మూడు వందల కేజీల గంజాయి ఉన్నట్లు గుర్తించి డ్రైవర్ను అదుపులోకి తీసుకుని శృంగవరపుకోట స్టేషన్కు తరలించి విచారణ చేపట్టారు. సాయంత్రం అధికారి డివిజీ రాజు పత్రికా సమావేశం ఏర్పాటు చేసి నిందితుడిని పట్టుకున్న గంజాయిని మీడియా ముందు ప్రవేశపెట్టారు. సందర్భంగా వీరు మాట్లాడుతూ ముందస్తు సమాచారం ప్రకారం సమాచారం బొడ్డవర వద్ద తనిఖీలు నిర్వహిస్తుండగా హర్యానాకు చెందిన ఒక లారీతో మూడు వందల యాభై కేజీల గంజాయిని తరలిస్తుండటం గుర్తించి అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేసి రిమాండ్కి తరలిస్తున్నామని అన్నారు. వీరితో పాటు సర్కిల్ ఇన్స్పెక్టర్ సంతోష్ పాల్గొన్నారు.
నేను ఏఈఎస్ విజయనగరం.
నమస్తే అండి.
మేడం ఉండేది కదా శైలజ, ఆవిడ ప్లేస్లో వచ్చాను
ఆవిడ అనకాపల్లి నుంచి అంటున్నారు సార్.
అనకాపల్లి. నేను నేను పాడి నుంచి వచ్చాను.
సార్ కొంచెం ఈ బెల్లం కొంచెం వెనక్కి లాగు మీకోసం. బాగా చేసుకోవచ్చు.
ఈరోజు ఉదయం విజయవాడ సబ్ హెడ్ క్వార్టర్స్ మంగళగిరి నుంచి మాకు వచ్చిన సమాచారం ప్రకారం వెహికల్ చెక్ బొడ్డవారి జంక్షన్ వద్ద వెహికల్ చెక్ చేస్తుంటే ఒక వెహికల్ హర్యానా రిజిస్ట్రేషన్ కలిగిన వెహికల్ హర్యానా రిజిస్ట్రేషన్ వెహికల్ హెచ్ఆర్ ముప్పై ఎనిమిది U zero five six two వాహనాన్ని తనిఖీ చేస్తే అందులో మాకు three hundred fifty kgs ganja trace out అయింది. అందులో ఒక డ్రైవర్ ఉన్నాడు. డ్రైవర్ని క్వశ్చన్ వేస్తే ఈ వెహికల్ ప్రస్తుతానికి ఢిల్లీ నుంచి వచ్చిందని చెప్పాడు. ఢిల్లీ నుంచి ఇక్కడికి వచ్చి యాక్చువల్గా దీన్ని ప్రొక్లైనరు ప్రొక్లైనర్ని ట్రాన్స్పోర్ట్ చేస్తూ ఎన్ఏడి జంక్షన్కి వచ్చాడు విశాఖపట్నం. ఎన్ఏడి జంక్షన్కి వచ్చి అక్కడి నుంచి మళ్ళీ మాడుగుల మండలంలో వెళ్ళి అక్కడ బొంగరం అనే విలేజ్ ఉంది, అక్కడ ఈ గాంజా గాంజాని లోడ్ చేసుకుని మళ్ళీ ఇది ట్రాన్స్పోర్ట్ చేస్తున్నాడు, బెనారస్ ట్రాన్స్పోర్ట్ చేయడానికి సిద్ధం చేసుకున్నాడు. ఈ లోపల మాకు వచ్చిన సమాచారం ప్రకారంగా మన బొడ్డవారి చెక్ పోస్ట్ దగ్గర చెక్ చేస్తే దీంట్లో గాంజా ట్రేస్ అవుట్ అయింది. ఇతని దగ్గర నుండి రెండు సెల్ ఫోన్స్ సీజ్ చేసాం, త్రీ థౌజండ్ క్యాష్ సీజ్ చేసాం. అదేవిధంగా driving licence, Aadhaar card seize చేయడం జరిగింది. ఇది దీంట్లో పైలట్గా వచ్చిన వారి గురించి మేము ఎంక్వైరీ చేస్తే వాళ్ళు దొరకలేదు మాకు. యాక్చువల్గా వాళ్ళ నెంబర్ కూడా నోట్ చేసాం. దీంట్లో వెహికల్ ఓనర్ కూడా ఇన్వాల్వ్ చేసి కేసు రాయడం జరుగుతుంది. వీళ్ళిద్దరినీ అరెస్ట్ చేసి అతని అతను అరెస్ట్ చేసాం, యాక్చువల్ అరెస్ట్ చేసాం. ఈ ఓనర్ గురించి కూడా మేము ఎంక్వైరీ చేసి అతను కూడా అరెస్ట్ చేసి రిమాండ్ పంపిస్తాం.
దీని విలువ ఎంత?
ఈ విలువ సుమారుగా
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. అవినీతి పరులపై చర్యలు ప్రతిపక్షాలను ఉలిక్కిపడేలా చేశాయి ప్రధాని మోదీ. కవల పిల్లలకు జన్మనివ్వబోతున్న అమలాపాల్. అస్సాంలో పట్టుబడిన ఐసిస్ ఇండియా చీఫ్ అరీస్ ఫారూఖీ. రెండు పార్టీల వల్ల ఆంధ్ర రాష్ట్రంకి శ్రీలంక కన్నా అధ్వానంగా మారిపోయింది. ఇవి ఈనాటి వార్తలు. మరో బులెటిన్తో మళ్ళీ కలుద్దాం.